ఉద్యమ అభినందనాలు. నేను అన్నతోని ఒక అనుబంధం ఉన్నది, జైలు అనుబంధం. 94లో మెదకులు అరెస్ట్ అయ్యి చంచల్గూడ జైలు వచ్చినప్పుడు ఉంది. నేను 85లో రిలీజ్, 95 రిలీజ్ అయ్యేదాకా ఆయనతో నిరాహార దీక్షలో ఆయన అనుబంధం శాఖమూరి అప్పారావు. నిజంగా అది ఒక అద్భుతం. అది మనం అందరము జైలు అనుకుంటాము, అది ఒక విప్లవ పాఠశాలలో ఒక విప్లవాత్మకమైన మార్పు తెచ్చిన వాళ్ళు ఎక్కడా ఉన్నా ఎడా ఉన్నా విప్లవకారులు దాచిపెడితే దాగదు. అది మార్క్సిజం, మావోయిజం, లెనినిజం అన్నారు. ఆ కోవకు చెందిన ఎక్కడున్నా అది ఒక అద్భుతమైన చరిత్ర సృష్టించిన వాళ్ళు విప్లవకారులు. నిజంగా 29 రోజులకు నిరాహార దీక్ష కోమలోకి వెళ్ళిపోయిగా అయిపోతుందనంగా నేను బాలకృష్ణన్న ఉస్మానియా తీసుకుపోయి గొట్టాలకి పాలు ఎక్కిన సందర్భం. 31 రోజుకు నిరాహార దీక్ష విరమణ, ముగ్గురు చనిపోవడం, 755 మంది లైఫర్లు, ఆల్ రిమిషన్, 10 years శిక్షాకాలం, 3 సంవత్సరాల శిక్ష, 10 సంవత్సరాలు రిమిషన్ కలిపి రిలీజ్ చేసి 750 మంది చరిత్రలో చెప్పుకోదగ్గది. చాలా విషయాలు మనం మాట్లాడుకునేది ఉన్నది. ఎంత చెప్పుకున్నా తక్కువనే, ఒక 2 నిమిషాలు, 3 నిమిషాలు, 4 నిమిషాలు కాదు. నిజంగా మనము భారతదేశంలో ఆయన ఒక మాట నేను రిలీజ్ కాగా ఆయన కన్నా ముందుగా నేను లైఫర్ని వచ్చి నేను విశాఖలో ఉన్నా, రాజమండ్రిలో ఉన్నా, వరంగల్ ఉన్నా, ఎక్కడ చూసినా పోరాటాలు, ఎక్కడ చూసినా నిజంగా విప్లవ నినాదాలే. ఇక్కడ ఒక పాఠశాల రష్యా గురించి మాట్లాడతారు, హిట్లర్ గురించి మాట్లాడతారు, కాంబోజ్ గురించి, ఎక్కడ చూసినా చరిత్రనే అలా ఇంకో తల్లి ఏమైంది, పిల్లలేమైంది, పిల్లలేమైంది అని అక్కడ జ్ఞాపకం రాదు. ఈ దోపిడీ ఎట్లా పుట్టింది, ఎట్లా వచ్చింది, ఆదిమ కమ్యూనిజం నుంచి బానిస సమాజం ఎట్లొచ్చింది, బానిస సమాజం నుంచి భూస్వామ్య సమాజం ఎట్లొచ్చింది, భూస్వామ్య సమాజం నుంచి పెట్టుబడిదారు సమాజం ఎట్లొస్తుంది, పెట్టుబడిదారు సమాజం అత్యున్నత కమ్యూనిజం ఎట్లొస్తుంది అనేది. ఆకలికి అణిసివేత ఉండదు. ఆకలి ఉన్నంతసేపు, అసమానతసేపు, వర్గ సమాజం ఉన్నంతసేపు దాన్ని అణిసివేసుడు ఎవడి తరం కాదు. శ్రీకాకుళం ఉద్యమాన్ని ఎంగళరావు హోమ్ మినిస్టరు, బ్రహ్మానందరెడ్డి ముఖ్యమంత్రి ఉండి 600 మంది 500 సంఖ్యలు గుద్దుకున్నారు. ఏమైందో ఇలా దేశవ్యాప్తంగా ఎన్ని తావులకు విస్తరించిందో మనకు తెలిసిన విషయమే.
ఇవాళ నరేంద్ర మోడీ కూడా కగారు పేరు మీద విప్లవకారులను పొట్టన పెట్టుకొని నిజంగా ఒక మతవాది 2-4 వేల మందిని గుజరాత్లో చంపి మానవం చూస్తున్న వారు ఇవాళ ఇంకా ఒక విప్లవకారులని చంపడం కాదు, అక్కడున్న ఖనిజ సంపదల కోసం. నేను అన్న గురించి, జైలు గురించి మాట్లాడడం చాలా విషయాలు నాకు ఈ సందర్భం ఇచ్చినందుకు బంధుమిత్రుల కమిటీకి, పద్మక్కకు, మిగతా వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు. ఈ స్టేజ్ మీద నేను అనేక విషయాలు మాట్లాడతా, అంతర్జాతీయ విషయాలు మాట్లాడతాం. ఎందుకంటే నేర్చుకున్న విప్లవ పాఠశాల అది, ఆషామాషి కాదు అది. ఎవడో పొమ్మంటే పోయి, రమ్మంటే రై, సలాం పెట్టమంటే చేయి అనేది కాదు. ఆ గొంతు విశాలమైంది, ఆ గొంతు సుస్థితమైంది. ఆ విప్లవ నినాదము చివరి దాకా, ఈ దోపిని అంతం చేసేదాకా, బొందబెట్టేదాకా. ఆ రోజు 1870లో మార్క్స్ అన్నాడట, పెట్టుబడిదారుడు ఆయన గోతి వాడే తవ్వుకుంటాడు, ప్రజలు మీరు పూడ్చిపెట్టడానికి రెడీ చేయండి, ఆ భూతం రాకుండా చెప్పిందట. మామూలు విషయం కాదు, ఒకటి కాదు, రెండు కాదు, ఒక రోజు 10 నిమిషాలు 4 రోజులు చెప్పుకుంటే వరుసే కాదు ఇది. ఈ నిర్మూలన అనేది, ఈ దోపిడీ అనేది ఉన్నంతసేపు నిర్మూలన అని వాడు పాట పాడుతుంటాడు ఎప్పుడు. కానీ మనము ఇవాళ నిజంగా మనం అందరం కూడా చాలా మంది వచ్చి మనం ఉండేది వాళ్ళు వచ్చిండ్రు సగంలో అయిపోయిన ఎందుకు పోయినా అంటే వాళ్లకు మనం ఏం చెప్తాం, వచ్చిండ్రు మన వాళ్ళు, ఇవాళ మన వాళ్ళని ఏమంటాం. నాడైతే మేము గుంటూరు సమావేశాల కానుచు పోయి వచ్చేదాకా చివరి దాకా ఎవరం పోతోళ్ళం కాదు. 1000 మంది అయితే 15 మంది అయితే 2000 అంటే ఇలా మనం పెట్టుబడిదారి సంస్కృతిలో, పెట్టుబడిదారి బాటల్లో మనం ఇరుక్కపోయి ఉన్నాం. ఇంకొకటి ఏం లేదు. ఎన్ని మాట్లాడినా ఏం చేసినా కానీ నిజంగా ఇప్పుడు ఉద్యమము ఆగదు ఆగదు. ఇలా balakrishna నాకు ఒకటే రాంగ్ ఏం చెప్పిండంటే, అన్నా మల్లన్నా నాకన్నా నేను పెద్దవాడిని, ఇలా నాకు 69, చిన్నవాడైనా చాలా విప్లవ ఉద్యమంలో సుదీర్ఘంగా 45 సంవత్సరాలు పనిచేసిన వాడు. ఆయన ఏం చెప్పుకున్నా ఈ ఆకాశం భూమి ఉన్నంతసేపు అయినా ఉద్యమం ఉంటుంది. నువ్వు చిన్న జైళ్ళకెళ్ళి పెద్ద జైళ్ళకెళ్ళి పోతున్నావు, ఇది ఒక చిన్న జైలు, అది ఒక పెద్ద జైలు. ప్రజల దగ్గర పని చేసినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి, ఏది పడితే అది మాట్లాడితే కాదు. ప్రజలే ఈ విప్లవానికి పునాదులు అంటున్నాము అని నాకు శాఖమూరు అప్పన్న చెప్పాడు, balakrishna చెప్పాడు. నాకు వరంగల్ జిల్లా నాకు పాఠశాలగా సంతోషరెడ్డి అన్న కూడా చెప్పాడు. విప్లవకాలతో నాకు ఉద్యమము చాలా నేర్పింది, చాలా విశాలంగా నేను ఇవాళ నిలబడ్డాను. వాళ్ళే నిజంగా మనకు ఒక మనుగడ సాగించాలంటే, మనకు ఒక సంస్కృతి ఉండాలంటే మనం ఉన్నోళ్ళం 10 మంది పైన నిలదొక్కుకొని మనందరూ కూడగట్టుకొని ముందుకు పోవాలి. విప్లవకారులు నిజంగా వాళ్ళతో కొలమానం లేదు. ఈ భూమి ఆకాశం ఉన్నంతసేపు విప్లవం ఉంటుంది, వర్గ సమాజం ఉన్నంతసేపు విప్లవం బతుకుంటుంది. మార్క్సిజం, మావోయిజం, లెనినిజం అనుసరించిన వాళ్ళు మహానుభావులు. దానికి సావెక్కడిది? మానవ జాతి ఉన్నంతసేపు ఉంటుంది. ఈ పెట్టుబడిదారిని 1000 అమిత సార్లు వచ్చిన కోట్ల 1000 ఆ మోడీలు వచ్చిన ఈ విప్లవ ఉద్యమాన్ని నిర్మూలించలేదు, నిర్మూలించలేదు. తప్పకుండా మనం గెలుస్తాం, గెలిచి తీరుతాం. అది ఆకలి పోరాటం. అణుబాంబుల కింద ఆహారం తత్తే ఆకలి అక్కడ అణుబాంబులు తోసేసి గుంజు కచ్చుకుంటుందని మనము తప్పకుండా గెలుద్దాం. ఇవల్ల నిజంగా అక్కడి నుంచి ఎన్ని నడిపిందంటే విప్లవ ఉద్యమంలో తడా కేసు ఎప్పుడు పుట్టింది? 1872. ఇంక దానికి కొంత రూపాంతరం చేసుకుంటా తడా ఎప్పుడు వచ్చింది? ఒక్కొక్కటి చెప్పు పాఠాలు, అది పాఠశాల, అది పాఠశాల. ఒక్కొక్కటి ఎట్లా, ఒక్కొక్కటి ఒక్కటి ఎట్లా ఎట్లా చేసింది, ఎట్లా చేసింది అన్నది. జైన్ మానువాళ్ళు ఎప్పుడు వచ్చింది? 1873, 74 ఎప్పుడు వచ్చింది? వాళ్లకు బ్రిటన్ నుంచి నల్లోడు నుంచి తెల్లోడు నుంచి నల్లోనికి వచ్చింది. కానీ ఇంకా మనకి ఏమీ మారలేదు. విభజించి పాలించు దుర్మార్గమైన సమాజం. తప్పకుండా ఈ అవకాశం ఇచ్చిన పద్మక్కకు, మీ విప్లవకారులందరికీ అభినందనాలు. నేను 4 గంటలు మాట్లాడితే వాళ్ళు ఇచ్చిన వాయిస్ ఈ గొంతుకు ఇంకా విశాలమవుతుంది. మీ అందరితో ఉంటాను, చివరి దాకా ఉంటాను. రేపు అనేది అరిసై అడ్డుపెట్టి విప్లవాన్ని ఆపలేవు, సూర్యకాంతిని ఆపలేవు. తప్పకుండా అజేయులు వీళ్ళందరూ నిజంగా విప్లవకారులు. balakrishna అన్నకు విప్లవానందలు జోహార్లు, జోహార్లు.